Hello friends, welcome back to our channel. నిన్నైతే ఊరి నుంచి నైట్ వచ్చేసాము అనమాట. నిన్న ఊరి నుంచి నైటే వచ్చేసాము, ఉండలేదన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర అయితే, దగ్గర అంటే దగ్గరేం కాదు, ఇక్కడ కూడా ఒక 1.5 అవర్ పడుతుంది. మరి నాకైతే 4 అవర్స్ పడుతుంది, ట్రైన్స్ ఏం లేవని చెప్పి ఇంకా నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయిన, ఆల్రెడీ వెళ్ళిపోతున్నాను మళ్ళీ గుడివాడ. మీకు తెలిసిందే కదా, చాలా వరకు పెండింగ్ ఉంది. పార్సిల్స్ అయితే ఈరోజైతే ఎవరికి పంపించలేదంట, చాలా వరకు కూడా పెండింగ్ ఉంది. నేనైతే వెళ్ళిపోతున్నాను, ఉండట్లేదు, రెడీ అయిపోయాను ఆల్రెడీ. వీడియోనైతే లైక్ చేసేసేయండి.
ఇంకా నైట్ ఫంక్షన్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, పొద్దున్నే ఫుల్ వర్షం అయితే పడుతుందన్నమాట. ఇంకా ఫంక్షన్ దగ్గర లేట్ అయిపోయేసరికి నైట్ లేట్గా పడుకుని లేగలేదు. అమ్మ అయితే ఇంకా వర్షం పడుతున్నా కూడా వాకిళ్ళు అవన్నీ అయితే ఊడుస్తుంది. శాన్వి పాప ఏమో చక్కగా ఇక్కడ తిరగటానికి చాలా స్పేస్ ఉంది కదా, వాటర్లో ఆడుకుంటుంది తిరుగుతూ. మా చెర్రీ ఏమో వర్షంలో గొడుగు వేసుకుని తిరుగుతూ ఆడుకుంటున్నాడు.
వెళ్తున్నావు బడికి? ట్యూషన్కి వెళ్ళొస్తున్నా? ఎన్నింటికి బడి? 9ంటికా? పొద్దున పూట సాయంత్రం పూట 2 పూటలు వెళ్తున్నావు ట్యూషన్కి? నేను రాలేదేమో ఫంక్షన్కా?
ఇంక ఇక్కడ మా మేనకోడలు వచ్చిందనమాట. మా పిల్లలు రాగానే మేము వస్తే వచ్చేస్తుంది అనమాట. ఇంక ట్యూషన్కి వెళ్ళి వస్తూ వస్తూ వచ్చింది. ఇంక ఇక్కడ అమ్మ గోంగూర ఈ మొక్కలైతే వేసిందనమాట. చాలా గోంగూర ఉంది. నేనైతే చక్కగా కోసి పచ్చడి చేసుకోవాలనిపించింది, కానీ గోంగూర కూడా ఇక్కడి నుంచి ఏం పట్టుకెళ్తామండి చెప్పండి. చెర్రీ అయితే గోంగూర ఇదేనమ్మా అని అడుగుతున్నాడు. ఇంకా వంకాయ కూడా చెట్లు కూడా పెట్టిందనమాట. వంకాయలు కూడా కాస్తని చక్కగా కొన్ని రోజులు ఒక కూర, కొన్ని రోజులు ఒక కూర చక్కగా ఇంట్లోనే కోసుకుని చక్కగా వండుద్ది అనమాట అమ్మ. ఇంక ఇక్కడ బెండకాయల చెట్టు కూడా ఉంది, కానీ బెండకాయలు అయితే ముదిరిపోయినాయి, కొయ్యలేదు అనుకుంటా. మరీ 2 బెండకాయలు ఏం చేస్తుందంటే మా అమ్మ ఇగురు వేయకుండా పులుసు వేస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ కూర వస్తుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ చూడండి శాన్వి పాప బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటా వర్షంలో తడుస్తూ ఎలా చేస్తుందో. ఇంక ఇక్కడ మా మేనకోడలు ఈ కుక్కను పెంచుతుందంట, పిచ్చి కుక్కలే ఉంది కానీ అది పెంచుతుంది. శాన్వి పాప దాన్ని చూస్తుందన్నమాట. మాస్టర్ కనుక చూస్తే నన్ను అయితే తిడతారు. ఈ వీడియో మాస్టర్కి అస్సలు నచ్చవు, ఇలాంటి కుక్కలు కానీ పిల్లులు కానీ మాస్టర్కి అస్సలు నచ్చవు, నన్ను అయితే తిడతారు ఈ వీడియో చూస్తే. శాన్వి పాప మాత్రం కొంచెం ఫన్నీగా ఆడుకుంటుంది. ఇంక ఇక్కడ అమ్మ ఇవి కబోర్డులు చూపిస్తుంది అనమాట. ఇవి రీసెంట్గా పెట్టించిందంట, అంటే గిన్నెలు అన్నీ పాడైపోతున్నాయి అని చెప్పేసి కొన్ని నీట్గా ఉంటాయి అని చెప్పేసి కబోర్డులు అయితే పెట్టింది. మరి అంతకుముందు అయితే పైనే పెట్టేదండి, ఒక్క గిన్నె తీస్తుంటే 100 గిన్నెలు పడాయి అనమాట, అంతలా ఉండేది. అంటే చిన్న ఇల్లు కదా, చిన్న వంటగది. ఇప్పుడైతే కొంచెం స్పేస్ లాగా అనిపించింది. ఇక్కడ ఈ స్టాండ్ కనిపిస్తుంది కదా, మా ఇంట్లో కూడా ఉంటుంది కిచెన్లో. ఇదైతే నేనే ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట అమ్మ కోసం. ఇంకా మేమైతే ఊరు బయలుదేరిపోయాము. ఈసారి అమ్మ అయితే నాతో రావట్లేదు డ్రాప్ చేయడానికి, ఎందుకంటే లగేజ్ ఏమీ లేదు అందుకని చెప్పి వద్దని చెప్పాను. కానీ ఇక్కడ ఆ రోజు అమ్మని తీసుకెళ్తే బాగుండని అనిపించింది. ఏం జరిగిందంటే మేము బస్ ఇంకా ఏం జరిగిందంటే మేము ఎక్కిన బస్సు దారిలో పంచర్ పడిపోయింది అనమాట. మేము ఎక్కిన కొంచెం కొంచెం వచ్చింది, కొంచెం దూరంలోనే బస్సు పంచర్ పడిపోయింది. మాస్టర్ కూడా వచ్చి తీసుకెళ్ళలేనంత దూరంలో ఉన్నాం అనమాట. నేను అప్పటికే ఒక గంట సేపు బస్ స్టాండ్లో పిల్లని ఎత్తుకుని నుంచుని నుంచుని కూర్చోడానికి కూడా లేదు, అంతసేపు నుంచుంటే వచ్చిందే లేటుగా. అది కూడా మళ్ళీ దారిలో పంచర్ పడింది. పాపం మాస్టారు కూడా రాలేనంత దూరంలో ఉన్నారు. మాస్టారు ఏం చేయలేక మేము ఏం చేయలేక అలాగే రోడ్డు మీద ఉండిపోయాము. సర్లే విజయవాడ వెళ్ళే బస్సులు పామర్రులో దిగి వెళ్దామని అనుకున్నా కూడా రిస్క్ చేసి వచ్చే ప్రతి బస్సు చూస్తున్నారు కదా వీడియోలో, డోర్లు నిండా నిండిపోయేంతమంది ఉన్నారు. నేను ఒక్కదాన్నైతే ఎలాగైనా సరే వెళ్ళిపోవచ్చు, కానీ పసిపిల్లలతో నేను ఎంత ఇబ్బంది పడ్డానంటే ఆ రోజు నాకైతే మాటల్లో నేను చెప్పలేను, ఏడుపు వచ్చేసింది అనమాట. ఎంతమంది జనం ఎంత రిస్క్ పడుతున్నారంటే, అందులో గుడివాడ రోడ్లు అస్సలు బాగోవు, ఎలా పడితే అలా వెళ్ళలేము. ఇంకా ఆ రోజు అదృష్టం ఏంటంటే బస్సు ఓపెన్ ప్లేస్లో ఆగలేదు, ఒక ఇల్లున్న ప్లేస్లో ఆగిందనమాట. కూర్చోవడానికి కొంచెం వాటర్ తాగడానికైనా ఉంది. శాన్వి పాప అయితే మాత్రం అసలు చాలా ఏడిపించేసింది. అసలు నా ఓపిక నేనే మెచ్చుకోవాలన్నమాట. అంత రిస్క్ పడ్డాను, నా జీవితంలో మర్చిపోలేని రోజు అనమాట. ఇంత ఇబ్బంది నేను ఎప్పుడూ పడలేదు. ఇంకా మీలో మీకు ఎప్పుడైనా ఇలా వెళ్తున్న బస్సు పంచర్ పడిందా? ఇక్కడ మా కండక్టర్ గారు అయితే బస్ స్టాండ్కి ఫోన్ చేసి స్పెషల్ బస్ పంపించమంటే వచ్చిన స్పెషల్ బస్సు మా కోసం వచ్చి మమ్మల్ని ఎక్కించుకెళ్ళకుండా అది వస్తూనే దారిలో జనాలందరినీ ఎక్కించుకుని ఫుల్గా వచ్చేసింది అనమాట. ఎలాగోలా అలాగే ఇరికించి ఎక్కించేశారు. ఎంత ఇబ్బంది పడ్డామంటే.
అమ్మో! ఎన్నో కష్టాలు పడి మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. నా కళ్ళు నా ఫేస్ చూస్తుంటే మీకు అర్థమైపోద్ది. నా జీవితంలో నేను మర్చిపోలేని జర్నీ అనమాట. ఎంత కష్టం ఎంత ఇబ్బంది నేను ఎప్పుడూ పడలేదు. కళ్ళు కూడా చూసారా ఎర్రగా అయిపోయాయి అసలు. అమ్మో! నేను పులిగడ్డ దగ్గర బస్సు కోసం, గుడివాడ బస్సు కోసం 1 అవరు పిల్లని ఎత్తుకుని, నేను యాక్చువల్గా శాన్విని నేను 10 మినిట్స్ కూడా నేను ఎత్తుకోలేను, మొయ్యలేను, నాకు నొప్పులు వచ్చేస్తే. అలాంటిది ఒక్క గంట సేపు నేను ఎత్తుకుని బస్సు కోసం నుంచున్నాను. ఫైనల్ బస్సు వచ్చిందిలే అనుకుంటే బస్ ఖాళీ లేదు. ఎలాగోలా ఎవరో పాపం ప్లేస్ ఇస్తే కూర్చున్నాము. అది కొడాలి దగ్గరికి వచ్చేటప్పటికి చల్లబల్లి దాటంగానే పంచర్ పడిందనమాట. ఇంకా చూడండి, అది బస్సు వెంటనే వేరే బస్సు ఎక్కిస్తారనుకుంటే ఎన్ని బస్సులు వచ్చినా డోర్లో నుంచి అంత జనం ఉన్నారనమాట. ఎలాగోలా ఒక బస్సు, గుడివాడ బస్సు, అది కూడా ఒక గంటన్నరకు వచ్చింది. గంటన్నర రోడ్డు మీదే కూర్చుని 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 ఫైనల్గా నేను ఎలా ఉందంటే నా సిచ్యువేషన్ చెప్తాను. ఒక 100 మంది పట్టే బస్సులో ఒక 200 మందిని ఎక్కిస్తే ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి ఒకసారి. గాలి కూడా వెళ్ళలేనంత ఇరుకుగా ఉన్నామన్నమాట. పాపం ఒక ఆయన మాత్రం చిన్న పిల్లుందని చెప్పి నాకు ఆయన లేచి ప్లేస్ ఇచ్చారనమాట. నిజంగా నాకైతే ఈ రోజుకి నా దృష్టిలో ఆయనేనమాట దేవుడు. నాకైతే నేనైతే మర్చిపోలేను, అంత హెల్ప్ చేసినట్టే నాకు. ఈ పిల్లని ఎత్తుకుని కూర్చుంటేనే అంత ఇబ్బంది పడిపోతుంటే జనాలతో, పాపం ఆయన లేచి నాకు ప్లేస్ ఇచ్చాడు. నిజంగా నాకైతే ఈ రోజుకి ఆయన దేవుడు అనమాట. ఆయనకి ఎప్పుడు మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.
అసలు ఒళ్ళైతే ఓనం అయిపోయింది నాకైతే, ఏడు ఒకటే తక్కువ అనమాట. వీడియో అయితే నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే స్నానాలు, పిల్లలకి స్నానాలు చేయించి, స్నానాలు చేసి మళ్ళీ తినడానికి ఏదో ఒకటి చెయ్యాలి. చరీరా నువ్వు చెప్పు, ఈరోజు నీకు ఎలా ఉందో?
ఏం బాగోలే,
అంత ఘోరంగా ఉందండి బాబోయ్. ఇలాంటిది చెప్పాను కదా, పగవాడికి కూడా రాకూడదు ఇలాంటిది అంటారు కదా, అది ఇదేనమాట.
మళ్ళీ అక్కడ చూడు, అది మళ్ళీ అక్కడ చూడు కనుక చేస్తుంది.
పగవాడికి కూడా రాకూడదండి, ఎంత కష్టం అనమాట. అంత కష్టం పడ్డాము. ఎలాగోలా ఇంటికి వచ్చేసాం. వీడియో ఇంకా ఓపిక కూడా లేదు తీస్తానికి. వీడియో అయితే
లైఫ్లో ఫస్ట్ టైం ఇదే.
ఇంత ఇబ్బంది పడ్డామంటే, మనం నార్మల్గా అయితే ఎంత ఇబ్బంది అయినా పడతాం, కానీ చిన్నపిల్లలతో మామూలుగా ఒక గంట బస్ జర్నీ చేయాలంటే ఇబ్బంది. అలాంటిది నేను 4 గంటల బస్ జర్నీ, అది కూడా ఇంత రిస్క్తో చేశానంటే నా ఓపికకి నేనే మెచ్చుకోవాలన్నమాట. ఇంకంతే, వీడియో అయితే ఉంటాను.